ఇప్పుడు దీనివల్ల రియల్ ఎస్టేట్ అనేది డౌన్ఫాల్ అవ్వదా సార్? ఇప్పుడు ఆల్రెడీ hyderabad లో అంటే ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఎప్పుడైతే ప్రకటించారో దాని తర్వాత ఇక్కడ hyderabad లో కొంత రియల్ ఎస్టేట్ తగ్గిందన్నది వస్తున్న వార్త. మరి ఈ హైడ్రాని మీరు తీసుకొచ్చారు, దీనివల్ల hyderabad ఎఫెక్ట్ అవ్వదా? నిజంగా రియల్ ఎస్టేట్ అనేది పడిపోదా?
హైడ్రా వలన ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత అన్ని నమ్మి కొంటారు. ఇన్ని రోజులు అయితేనేమో అన్నిటి అనుమానపడతారు. ఇప్పుడు ఏంటంటే వీడు చెరువులు కట్టిండా, కుంటలు కట్టిండా, ఇది ఉందా, గాండ్ల అండ్లమ్మో కొనొద్దురా అనే ఛాన్స్ ఉంది.
ఎఫ్టిఎల్లో ఉందా?
కానీ కొత్త దగ్గరికి పోదాం,
డౌన్ ఫాల్ అవ్వదా? అదే ఆ డౌన్ ఫాల్ అనేది ఉంటుందా?
డౌన్ఫాల్ అనేది ఛాన్స్ తక్కువ. ఎందుకంటే ఇట్లాంటి hyderabad లాంటి పట్టణము, ఈ వెదర్ కానీ, ఈ రేట్ కానీ, ఈ రింగ్ రోడ్ కానీ, ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ వస్తున్నది కానీ, తర్వాత ఎయిర్పోర్ట్ కానీ, ఇన్ని ఫెసిలిటీస్ ఉండి ఇంత ఫ్లెక్సిబుల్ ఉన్న గవర్నమెంట్ కూడా ఇదే, ల్యాండ్ కూడా చీపెస్ట్ కూడా ఇదే, కనెక్టివిటీ హైయెస్ట్ కనెక్టివిటీ ఉన్నది ఇదే.
అవును
అన్ని రింగ్ రో అన్ని ఇప్పుడు నీకు హైవేస్, అన్ని హైవేస్ ఉన్నాయి ఈ రాష్ట్ర ఈ ఇది మొత్తం ఎంటైర్ స్టేట్కు సెంట్రలైజ్డ్ ప్లేస్ ఉంది.
అవును.
సేఫ్టీ యాంగిల్లో కూడా నువ్వు ఢిల్లీ ఉందనుకోండి పొల్యూషను, రెండు పాకిస్తాన్కు దగ్గర, బంగ్లాదేశ్కు దగ్గర, చైనాకు కూడా దగ్గర. ఏదన్నా ఏదన్నా డిస్టర్బెన్స్ వస్తే కూడా అక్కడ అక్కడ ఏదన్నా డిస్టర్బెన్స్ వచ్చే ఆస్కారం ఉండే ఛాన్స్ ఉంది, టెర్రరిస్టులు కూడా జొర్రేది. ఇదైతే నా safest place, centrally located place ఇది. కనుక ఇన్ ఎనీ యాంగిల్. తర్వాత హ్యూమన్ రిసోర్స్ కూడా ఇక్కడ మేము మా కాంగ్రెస్ హయాంలో విపరీతమైన కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఇవ్వటము, తర్వాత ప్రతి బీదోడు చదువుకోవటానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం వలన ఈరోజు ప్రపంచంలో ఇదివరకు బాపనోళ్ళు, రెడ్డిలు, కమ్మలు, కాపులే ప్రపంచ దేశాలలో కనబడేది. ఇప్పుడు మేము గిన్ని గిన్ని కాలేజీలు ఇచ్చి మేము ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాత ప్రపంచ నలుమూలలో ఏ ఆర్గనైజేషన్ చూసినా అందులో పది మంది సాఫ్ట్వేర్ ఉంటే అందులో నలుగురు మన తెలుగుడు ఉంటున్నారు. అంటే అంత పెద్ద మార్పు తీసుకురాగలిగారు. సో వీళ్ళందరూ మళ్ళీ వాపసు వచ్చి ఇక్కడ పైసలు పెట్టి ఇక్కడ ఇల్లు కొంటాం అంటున్నాడు. కనుక ఇంత ఈడ ఈడ ఉన్న ఈ రియల్ ఎస్టేట్ ఈ ఒక్క ప్రాంతం మీద ఆధారపడి లేదు. ఈ రాష్ట్ర నలుమూలలు, దేశ నలుమూలలు, ప్రపంచ నలుమూలలో ఉన్న మన తెలుగోడు మన hyderabad లోనే పైసలు పెట్టాలనుకుంటున్నాడు. కనుక ఈడ మంచి రేట్ వస్తుంది, కా ఈడ రెవల్యూషన్ వస్తుంది. ఇంకొకటి ఏమంటే hyderabad అవుట్డేటెడ్ అయిపోయింది. ట్రాఫిక్ సమస్య, పొల్యూషన్ సమస్య, డ్రైన్ సమస్య, అన్ని సమస్యలే ఉన్నాయి. కనుక అందుకే ముఖ్యమంత్రి గారు ఆలోచించి మళ్ళీ నాలుగో పట్టణం కడితేనే ఈ సమస్యకు పరిష్కారం అని ఈ మహా మహేశ్వరంని మహానగరంగా మార్చాలని, దీన్ని ఒక న్యూయార్క్ లాగా కన్వర్ట్ చేయాలని, తర్వాత ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీస్లన్నీ అన్ని ఇక్కడికి తీసుకురావాలని, ఎడ్యుకేషనల్ సంస్థలు అంతా ప్రపంచంలో ఉన్నాయి అన్నింటిని ఇక్కడికి తీసుకొస్తే మన పిల్లలు బంగ్లాదేశ్ లాంటి దేశాలలో పోయి చదువుకోవాల్సిన అవసరం లేదు. మన బంగ్లాదేశ్లో అల్లరైతే మన పిల్లలు పారిపోయి రావాల్సి వచ్చింది. ఉక్రెయిన్లో చదువుతుంటే ఆడ అల్లరి కాగానే ఆడికెళ్ళి పారిపోవాల్సి వచ్చిండ్రు. రష్యాలో అల్లరి అవుతుందని మళ్ళీ పారిపోయి వచ్చారు. తర్వాత మొన్న కరోనా వచ్చినప్పుడు చైనా నుంచి పారిపోయి వచ్చారు. మన పిల్లలు బయట దేశాలలో పోయి చదువుకోవాల్సిన అవసరం ఏంది?
సో రెండోది, బీదోడు బయటికి పోలేకపోతున్నాడు. ఆ యూనివర్సిటీస్లు అన్నీ మనం ఇక్కడికి తీసుకొచ్చి పెట్టినాం అనుకోండి, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాం అనుకోండి, ప్రతి బీదోడు కూడా చదువుకునే ఛాన్స్ ఉంది.
ఉమ్. అవును.
తర్వాత స్కిల్ లేకపోవటం వల్లనే ఉద్యోగాలు ఖాళీపడి ఉన్నాయి, పిల్లలు ఖాళీపడి ఉన్నారు ఊర్లో.
ఉమ్.
స్కిల్ లేకపోవటం వల్ల ఈ సమస్య వస్తుంది. ఈ స్కిల్ని డెవలప్ చేసి ఇక్కడనే ఇక్కడనే ఇండస్ట్రీస్, ఇక్కడనే స్కిల్ డెవలప్మెంట్, ప్రతి ఊర్లో ఉన్న యువకులను యువతులను అందరినీ కూడా ఫోర్సిబుల్గా అయినా సరే పట్టుకొచ్చి అన్నం పెట్టి అకామిడేషన్ ఇచ్చి డబ్బులు ఇచ్చి స్కిల్ డెవలప్ చేసి ఈ ఫ్యాక్టరీస్కి అన్నిటికీ మేము అప్పచెప్పాలనుకుంటున్నాం హ్యూమన్ రిసోర్స్కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కనుక ఈ ఇండస్ట్రీస్ అన్ని ఇక్కడికి వస్తాయి కనుక రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. ప్రపంచ నలుమూలలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఇడికే రావాలనుకుంటారు కనుక రియల్ ఎస్టేట్ పెరుగుతుంది.
ఉమ్.
మూడోది, hyderabad లో వాడు కొనదలుచుకోలేదు, ఎందుకంటే విపరీతమైన కాస్ట్లీ, మూడు లక్షల నూరు కోట్లు అయిపోయింది కనుక అందరూ ఆడ ఆడ అన్ని అనర్థాలే ఉన్నాయి కనుక ఈ కొత్త పట్టణంలోకి రావాలనుకుంటారు కనుక ఈడ ఒక కొత్త పట్టణం, ఒక పెద్ద రెవల్యూషన్ వస్తుంది.
ఉమ్.
ఈడ అందరికి కూడా నేను చెప్తున్నాను, భూములు అమ్మకండి, భూములు అమ్మకండి, ఇది కోట్లు కోట్లు అయిపోతుంది, కోకాపేట లాగా అవుతుందని నేను అంత ప్రచారం చేస్తున్నాను ఈడ.
ఉమ్.
సో ఇప్పుడు మీరు చూస్తే ఈడ అంతటా కార్లు కనబడతాయి మీకు, భూముల కొరకు వెతుకుతున్నాను ఈడ.
అవును. ఉమ్.
సో ఇది కొంచెము కొంచెము ప్రభుత్వ పాలసీలు ఎట్లుంటాయేమో, మాట్లాడుతున్నారు కానీ అట్లా లిబరల్గా ఉంటాయో లేదో, మాకు సహకారంగా ఉంటాయా లేదో అనేది కొంచెం ఇంకా కన్ఫ్యూజన్ పోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
అదే మళ్ళీ ఆంధ్రలో కూడా పో పోతామా పోదామా అనేది కూడా కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. కానీ ఎవరు ఆంధ్ర ప్రాంతానికి పోరు, వెదర్ కారణం అయి ఉండొచ్చు, నమ్మకం కారణం అయి ఉండొచ్చు.
ఉమ్.
సో అవన్నీ
సో అక్కడ అంటే అక్కడ నమ్మలేని పరిస్థితి ఉందా ఆంధ్రాలో?
నమ్మలేని పరిస్థితి. అంటే ఇప్పటికి కూడా ఏమంటారు అంటే ఐదు సంవత్సరాలు అయిపోతారు మళ్ళీ జగన్ వస్తే మమ్మల్ని చంపుతాడో ఏమంటారు.
ఆ. ఆ.
కనుక అక్కడ పోవాలంటే ఈ చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉన్నా,
ఆ.
సో ఒకటి వెదరడ్డు, మూడు ఒకటేసారి రాదు.
ఉమ్.
ఒక ఒక ఇండస్ట్రీ ఉంటే దానికి అనుబంధ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఎన్నంటే పెరుగుకుంటూ పోతాయి, హ్యూమన్ రిసోర్స్ కూడా అట్లనే పెరుగుకుంటూ పోతుంది.
ఉమ్. అవును. అవును. ఉమ్.
ఏది లేనప్పుడు తయారు కావడానికి పది సంవత్సరాలు పడుతుంది.
ఉమ్.
ఈడ ఉన్నది తెల్లారి వరకాల ఇంకో ఇండస్ట్రీ వస్తే ఇంకో ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి ఈడ ఈజీ, కానీ ఆడ ఈజీ కాదు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇట్లా ఇప్పుడు మూడు వందల ఫీట్ల రోడ్ వేయాలనుకుంటున్నాం, ఎందుకంటే ఇంకొక యాభై నూరు ఏళ్ళు వచ్చినా కూడా ట్రాఫిక్ సమస్య రాకూడదని.
ఉమ్. ఉమ్.
మూడు వందల ఫీట్ల రోడ్డు ఈ రాష్ట్రంలో మన దేశంలోనే లేదు ఇప్పటిదాకా. మూడు వందల ఫీట్ల రోడ్డు, గంత పెద్ద రోడ్డు వేయాలనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత అన్ని ఎంటైర్ వరల్డ్లో ఉన్నాయి అన్నిటిని ఇక్కడికి తీసుకురావాలనుకుంటున్నాం. ఎంటర్టైన్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, IT కానీ, ఏఐ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నూట నలభై కోట్లుండి మన అవార్డులు మన ఏది ప్రైజ్లు ఎన్ని వస్తున్నాయి మనకు ఒలింపిక్స్లో.
అవును.
సో మనం మనము అది మనం అటువైపుకి మనం ముందుకు తీసుకుపోకపోవటమే. ఆ ప్రైజ్లు వచ్చిన వాళ్ళు కూడా అందరు హర్యానాలో పంజాబ్లో ఉంటారు కదా మెజారిటీ.
ఉమ్.
మన సౌత్ ఇండియాలో అసలు ఎవడు ఆటలలో అసలు లేనే లేరు.
ఉమ్.
సో ఇవన్నిటిని ఇక్కడ క్రియేట్ చేయాలనుకుంటున్నాం కనుక ఇదంతా అందరికీ మెసేజ్ పోతుంది కనుక ఈ ప్రాంతం ఒక మహానగరం ఈ ఐదు సంవత్సరాల లోపల మనం కళ్ళల్లో చూస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఉమ్.